నమస్తే మ్యామ్.
నమస్తే, చెప్పండి.
ఎట్లా అంటే ఇన్నేళ్ల చరిత్ర కలిగి ఉంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు 139వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు.
39వ ఫౌండేషన్ డే.
మరి ఎట్లా అనిపిస్తుంది? మీ మాటలు ఏం చెప్తారు?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇదొక అంటే ఒక చాలా మర్చిపోని రోజు ఇది. ఓకే, ప్లస్ తెలంగాణ అంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, దాని తర్వాత ఈ 139 ఏదైతే ఉందో ఇది గాంధీ భవన్లో ఒక చాలా మంచి దీంట్లో మనం జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా తెలంగాణలో ఏమిటి, మొత్తం భారతదేశంలో చాలా తొందరలో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఫీల్డ్లోకి వస్తుంది. మన రాహుల్ గాంధీ గారు డెఫినెట్గా ప్రధానమంత్రి అవుతారు. ఒక తర్వాత ఒక మంచి ప్రజాస్వామ్యం అనేది మన భారతదేశంలో వస్తుంది అనేసి అనుకుంటున్నాను.
ఇప్పుడు సోనియా గాంధీ గారు తెలంగాణలో పోటీ చేయబోతున్నట్టుగా అయితే వినిపిస్తుంది. మరి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారంట?
దాని గురించి ఇంకా ఏం మాకేం అంటే నోటిఫికేషన్ లేదు. ఈ మీ ప్రెస్ వాళ్ళకే మాకంటే ఎక్కువ తెలుసు. కానీ తొందరలో ఇలా ఏదైనా ఉన్నా తొందరలో డిక్లరేషన్ డెఫినెట్గా ప్రెస్ మీట్ పెట్టి మన రేవంత్ అన్న గారు, టీపీసీసీ ప్రెసిడెంట్, మన ముఖ్యమంత్రి గారు మీకు డెఫినెట్గా చెప్తారు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి అంటే ఏ విధంగా సిద్ధంగా ఉన్నారు? అదేవిధంగా ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు?
చూడండి, తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ గురించి అయితే చూసాము, భారీ మెజారిటీతో విన్నింగ్ అయ్యాము. ఇప్పుడు దీన్ని బట్టి మనము డెఫినెట్గా ఎంపీ ఎలక్షన్స్ కోసం కూడా ఒక మంచి ప్లానింగ్ స్కెచ్తోనే మనం ముందుకెళ్తున్నాము. ఇంకా చూడాలి, క్యాండిడేట్స్ వచ్చాక డెఫినెట్గా మనం కష్టపడతాము, కష్టపడుతూనే ఉంటాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. ఓకే, ఇప్పుడు ముందు ఈ 6 గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో దీని గురించి ఈ రోజే 2 గ్యారంటీస్ అయితే ఎప్పుడైతే సీఎం గారు ప్రమాణ స్వీకారం చేశారో అదే రోజు గ్యారంటీ 2 అమల్లో తీసుకొచ్చారు. మిగతా 4 ఈ రోజు నుండి స్టార్ట్ చేశాము. డెఫినెట్గా ఇది ప్రజల్లోకి వెళ్తుంది, ఒక మంచి ప్లస్ పాయింట్ కాంగ్రెస్ కోసం అవుతుంది. సో ఈ 6 గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో అవి మన ఎంపీ ఎలక్షన్స్ కోసం డెఫినెట్గా ఒక మంచి ప్రభావం చూపించవచ్చు. భారీ మెజారిటీతో ఉండే 19, 17 సీట్స్ ఏదైతే ఉన్నాయో అన్ని తెలంగాణలో కాంగ్రెస్ రావాలనేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడు అదేవిధంగా ప్రజావాణి ఏర్పాటు చేశారు. మరి ఎక్కడెక్కడి నుంచి స్టేట్ వైజ్గా వస్తున్నారు, డిస్టిక్ లెవెల్లో వస్తున్నారు. మరి డిస్టిక్ లెవెల్లోనే ఇది ప్రజావాణి ఏదైతే ఉందో అట్లా డిస్టిక్ లెవెల్లో మీరు పెడితే కనుక, నియమిస్తే కనుక వాళ్ళకి ప్రజలకు కూడా కొంత ప్రాబ్లం అనేది ఉండదు కదా. చాలా అంటే జర్నీ చేసి ఇంత దూరం రావడం వల్ల ప్రాబ్లమ్స్ చెప్పడం అక్కడికే వాళ్ళకి టైం అనేది అయిపోతుంది. దీని గురించి కూడా కొంత చెప్తున్నారు ప్రజావాణి దగ్గర. మరి డిస్టిక్ వైజ్గా మాకు ఏర్పాటు చేస్తే ఇంత దూరం వచ్చే ఒక మాకు ఇబ్బందులు ఉండవని కూడా చెప్తున్నారు. మరి దీని గురించి
అమ్మ, డెఫినెట్గా ప్రజా దర్బార్ అనేది ఓన్లీ మీకు హైదరాబాద్లోనే కాదు, ఇది డెఫినెట్గా జిల్లాలో కూడా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడే ఇది స్టార్ట్ అయ్యింది, ప్రజలు కూడా కొద్దిగా ఓపిక పెట్టాలి. వాళ్ళు అక్కడి నుండి ఇక్కడ వరకు, అదే వేల సంఖ్యలో ఇక్కడ వరకు రావాల్సిన పని లేదు.
అంటే వేల సంఖ్యలో తరలి వస్తున్నారు మనకి.
ఓకే, ఏదైతే ప్రజా దర్బార్తో ఏదైతే ఉన్నారో మన రేవంతన్న ఏదైతే ఉన్నారో మన కార్యకర్తలు కానీ మన ఎమ్మెల్యేస్కి కానీ ఎవరికైనా మన పార్టీ కార్యకర్తకి స్పెషల్గా చెప్పడం ఏమంటే మీరే వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయండి అనేసి. వాళ్ళు ప్రజలు మన దగ్గర వరకు రావాల్సిన పని లేదు, మేము వాళ్ళ కార్యకర్తలం, డెఫినెట్గా మేమే వాళ్ళు వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. కానీ ప్రజలు ఏమంటే ఇంకా తొందరపడి వాళ్ళు ఏదో ఇక్కడ వస్తే తొందరగా అవుతున్నట్టు ఇక్కడ వచ్చి చాలా కష్టపడుతున్నారు. కాబట్టి ప్రజలకు చెప్పడం ఏమంటే మీరు ఇక్కడ వరకు తరలి రావాల్సిన ప్రజా దర్బార్కి అవసరం లేదు. ఏదైతే ఈ ప్రజా దర్బార్ అనేది మనం తీసుకొచ్చాము ప్రాజెక్టు, డెఫినెట్గా ప్రజల్లోకి మనమే వస్తాం.
రైట్, 2 లక్షల పోస్టుల భర్తీ ఎప్పట్లోగా చేయనున్నారు? అదేవిధంగా జియో నెంబర్ 46 గురించి కావచ్చు, నామినేటెడ్ పోస్టుల గురించి కావచ్చు, దీని గురించి ఏం చెప్తారు?
ఇవన్నీ తొందరలో తెలుస్తుంది. హైకమాండ్ నుండి అంటే నోటిఫికేషన్స్ వచ్చాక, ఆర్డర్స్ వచ్చాక ఇవన్నీ మీకు అందరికీ
మొన్న కూడా ఒక గ్రూప్ 1 కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది.
ఇవన్నీ చెప్తున్నాను కదా. ఏదైనా ఒక అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఏదైనా పోస్ట్పోన్ అయి ఉండొచ్చు. డెఫినెట్గా ఇవన్నీ తొందరలో అమల్లోకి వస్తాయమ్మా. అండ్ ఈ 6 guarantees కూడా చాలా మంది ఎగబడుతున్నారు రేషన్ కార్డులు అంటే ప్రతి ఒక్క వార్డుల్లో ప్రతి ఒక్క చోట చాలా.
White ration.
కానీ ఇంకా చూడండి, వైట్ రేషన్ కార్డ్స్ అనేది ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. It's government processing. Okay, కాబట్టి ఇది కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిది అనేది అమల్లోకి వస్తుంది. రేషన్ కార్డు ఎవరిదైతే ఉన్నాయో ఇదంతా ఆన్లైన్ ఇష్యూ. ఏ ఏజెంట్లకు మీరు డబ్బులు ఇచ్చి చేసి ఏ ప్రోగ్రామ్స్ అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు ఏదో మీరు ఫైల్స్ తీసుకుంటున్నారు అనేది అబద్ధం. అండ్ సెకండ్, ప్రస్తుతం ఏదైతే మీరు జనం అనేది ఎగబడుతున్నారో అవన్నీ ఓన్లీ 6 గ్యారంటీస్. కానీ వీళ్ళు కొంతమంది మోసం చేస్తున్నారు. అంటే డీలర్స్ మధ్యలో ఎవరైతే ఉన్నారో ఇది రేషన్ కార్డుదే అన్నట్టు వాళ్ళు 200 500 తీసుకొని మోసం చేయడం జరుగుతుంది. ప్రజలకు చెప్పడం ఏమంటే ఇది ఓన్లీ 6 గ్యారంటీస్, ఇది ఒక్క పైసా కూడా ఖర్చు అవ్వని పని. అప్లికేషన్స్ ఏమున్నాయో మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, అది మీరు సబ్మిట్ చేసి మీరు ఆన్లైన్ సబ్మిట్ చేయండి. 6th వరకు టైం ఉంది, ఆన్లైన్దే కాబట్టి ఈజీగా సబ్మిట్ చేయొచ్చు. రేషన్ కార్డుది మటుకు ఇంకా ఓపెన్ అవ్వలేదు, తొందరలో ఓపెన్ అవుతుంది, ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. కాబట్టి అప్పుడు అందరూ ఏముందో సబ్మిట్ అంటే వాళ్ళ అప్లికేషన్స్ ఫామ్స్ పెట్టుకోవచ్చు.
Right ma'am, thank so much. Thank you. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు లోకేష్ యాదవ్ గారు ఉన్నారు. సో PCC అధికార ప్రతినిధి. సో సార్తో మాట్లాడుతాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎట్లా అనిపిస్తుంది ఇన్నేళ్ల కాంగ్రెస్ చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్ర? అదేవిధంగా ఈరోజు 139వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు. మరి ఎట్లా, మీ మాటలు ఏం చెప్తారు?
చాలా బ్రహ్మాండ సంతోషంగా ఉంది. ఈ దేశానికి బ్రిటిష్ వారి యొక్క దాస సంగ్రహాల నుంచి ఈ దేశాన్ని విడిపించడానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేశం యొక్క సర్వతోముఖ అభివృద్ధికి, ఈ దేశంలో ఉన్న పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం, ఈ దేశంలో యొక్క ప్రజల యొక్క సర్వముఖ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ ఉద్భవించింది ఈరోజు. ఆ రోజు మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ఈ దేశంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ప్రజల యొక్క అర్థనాదాన్ని అర్థం చేసుకొని దేశ పరిపాలన సుభిష్టం కోసం కానీ, దేశ అభివృద్ధి కోసం కానీ పాటుపడిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అందుకోసం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం ఈ దేశం ఎప్పుడు సుభిష్టంగా ఉంటుంది, ఈ దేశం అభివృద్ధి చెందిద్ది, ఈ దేశంలో ఈ దేశం యొక్క లౌకిక శక్తిలో ఏర్పాటు కావాలన్నా, ఈ దేశంలో యొక్క సమ పరిపాలన కావాలన్నా, ఈ దేశంలో సామాజిక న్యాయం వర్ధిల్లాలన్నా, ఈ దేశంలో పేదవాడికి సంక్షేమ ఫలాలు అందాలన్నా, ఈ దేశం యొక్క అభివృద్ధి జరగాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది. అందుకోసం చాలా హ్యాపీగా ఉంది. 139 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తున్నందుకు, ఈ రాష్ట్రంలో చాలా కీలకమైనటువంటి బాధ్యతగా ఉన్నందుకు, ఈ పార్టీ యొక్క సర్వతోముఖ అభివృద్ధికి పనిచేస్తున్నందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఇలాంటి పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే
మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎట్లా అంటే ఏ విధంగా సిద్ధంగా ఉన్నారు, మరి ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా చాలా వ్యూహంతో ముందుకు పోతున్నాం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలనే ఒక నినాదంతో ముందుకు పోతూ ఇండియా కూటమిలో అన్ని పార్టీల్ని కలుపుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఏ అయితే 6 గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో వాటి ప్రవేశపెట్టే కార్యక్రమం చేయబోతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు దరఖాస్తుల కార్యక్రమం స్వీకరించే కార్యక్రమం చేస్తున్నాం.
అవును.
ఈ రోజు నుంచి 6వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకుంటే ఎవరు ఏ ఏ కార్యక్రమానికి ఎలిజిబుల్ ఉంటారు, ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి ముఖ్యులు రేషన్ కార్డ్స్ కానివ్వండి, అదేవిధంగా ఆ గ్యాస్ సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేదా మహిళలకి 2500 రూపాయలు ఆ స్కీమ్ కానీ, ఏ యొక్క లబ్ధిదారులు దేని దేనికి ఎలిజిబుల్ ఉన్నారు, ఎట్లా ఉన్నారు అంటే ఒక ఆ ప్రొఫార్మా తయారు చేసి దానిలో ఫిలప్ చేసిన తర్వాత దాన్ని మనం స్క్రూటినీ చేసి లబ్ధిదారులను ఎంపిక చేసి ఈ స్కీమ్స్ అనేవి ప్రవేశపెట్టడం జరుగుతుంది.
మరి ఇప్పుడు మీకు 100 రోజుల టైం అయితే ఉంది. మీ అపోజిషన్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ప్రతిపక్షాలు కూడా అవే చెప్తున్నాయి. 100 రోజుల సమయంలో మరి ఆల్రెడీ 2 స్కీమ్లు అయితే అప్లై అయిపోయినాయి. కానీ ఇప్పుడు మీరు ఏదైతే దరఖాస్తులు చేపడుతున్నారో మరి ఆల్రెడీ దరఖాస్తులు ఇచ్చుకుంటారు, మరి ఇవన్నీ కూడా ఈ 100 రోజుల్లో తీరేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు మా లక్ష్యం ఏంటంటే ఏ గ్యారంటీ స్కీమ్స్ అయితే 6 గ్యారంటీ స్కీమ్స్ ప్రవేశపెట్టామో మనం పెట్టే ప్రతి రూపాయి కూడా పేదవాడికి అందాల, మనం పెట్టే ప్రతి సంక్షేమ కార్యక్రమం పేదవాడి యొక్క తలుపు తట్టాల, మనం వినియోగించినటువంటి ప్రతి రూపాయ, మన కష్టం, మనం ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా పేదవాడి యొక్క చెమట చుక్కల నుంచి వచ్చినటువంటి రక్తం అది. మన ట్యాక్స్ రూపంలో, పన్ను రూపంలో, వివిధ రూపాల రూపంలో మనకు వస్తున్నటువంటి రూపాయిని దాబరా ఖర్చులు కట్టకుండా ప్రజా సంక్షేమం కూడా ఉపయోగించాలనేది మా లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో భాగంగా అనర్హులు చాలామంది రాష్ట్రంలో చాలామంది 100 ఎకరం ఉన్నోడు కూడా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. దాదాపుగా లక్షల లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టేటువంటి ట్యాక్స్ పేయర్స్ కూడా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో లక్షల రూపాయలు రైతు బంధు తీసుకున్నటువంటి కార్యక్రమం కూడా మల్లారెడ్డి గారు చెప్పిన 600 ఎకరాలు, 600 ఎకరాలు నాకు చెప్పిన మల్లారెడ్డి గారు స్వయంగా చెప్పిండు మంత్రి. ఇలాంటి వారు కాదు, మనం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమం పేదవాడికి అందాలా, మనం ఇచ్చేటువంటి రూపాయి కూడా, ప్రతి ఒక్క రూపాయి కూడా పేదవాడికి అందాలా, పేదవాడి తలుపు తట్టాలా, పేదవాడి కష్టాలు తీర్చాలా, పేదవాడి కన్నీరు తుడవాలనేది మా లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం ఈ ప్రయత్నం అంతా. అందుకోసం వృధా ఖర్చులు పెట్టకుండా, దాబరా ఖర్చులు పెట్టకుండా సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ సంక్షేమం మొత్తం కూడా పేదవాడి యొక్క తలుపు తట్టాలనేది మా లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగానే ఇవన్నీ కూడా ఈ దరఖాస్తు చేయటం కానీ, దరఖాస్తు చేసిన తర్వాత స్క్రూటినీ చేయటం కానీ, లబ్ధిదారులు ఎంపిక చేయటం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మేము ఒక రోజు కోసము, 2 రోజుల కోసము, ఒక 5 సంవత్సరాల కోసం పరిపాలన చేయడానికి రాలేదు. 20 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ఏలటానికి మేము వచ్చినాం. దానిలో భాగంగానే ఈ సంక్షేమ కార్యక్రమాలు అందరూ కూడా ప్రతి పేదవాడికి అందాలంటే అది ఒక క్రమపద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా పోవాలనే ఉద్దేశంతో ఒక దరఖాస్తు కార్యక్రమం చేసి, ఆ దరఖాస్తు కార్యక్రమంలో ఏ ఏ కార్యక్రమాల్లో ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు, తెల్ల రేషన్ కార్డు దానికి ఎవరు అర్హులు, అదేవిధంగా మిగతా 6 స్కీమ్స్కి ఎవరు ఒక అర్హులు ఉంటారో వాళ్ళందరూ ఎంపిక చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎంపిక కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేయగలం, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఏ విధంగా ఆదుకోగలదు అనే కార్యక్రమం ఉంది. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పేదవాడికి కూడా సహాయం చేసే కార్యక్రమం ఉంటుంది. ప్రతి పేదవాడి యొక్క కన్నీళ్ళు తుడిచే కార్యక్రమం ఉంటుంది. దానిలో భాగంగానే ఇవన్నీ కూడా మేము చేస్తున్న కార్యక్రమాలు.
ఇప్పుడు తెలంగాణ నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నట్టుగా అయితే వినిపిస్తుంది. మరి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అంటారు?
ఇవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి కార్యక్రమాలు. ఇవన్నీ కూడా ఇంతవరకు అధికారికంగా ఎవరు దీన్ని అనౌన్స్ చేయలేదు. మొన్న జరిగిన పిఎస్సి మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు దాని ప్రతిపాదన చేయడం జరిగింది. దాని మీద చర్చ జరిగింది. ఆ ప్రతిపాదనని ఒక మొత్తం ఒక కాలంలో రాసి దాన్ని మొత్తం కూడా హైకమాండ్
అంటే కొంత ఏ అంటే ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది అయితే డిక్లేర్ కాలేదు. మరి డిక్లేర్ చేస్తామని కూడా చెప్పారు. మరి అంటే చెప్పారు మొన్న కూడా. మరి ఎక్కడి నుంచి చేయబోతున్నారు డిక్లేర్ అయిందా ఏమన్నా?
ఏం కాలేదు. అలాంటి ఊహాజనితమైనటువంటి విషయం ఇది. పిఎస్సి మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని ప్రతిపాదన చేయడం జరిగింది. దాని మీద ఏకగ్రీవంగా అందరూ కలిసి ఎస్ సోనియా గాంధీ గారు ఇక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, తెలంగాణ ఇచ్చిన తల్లిగా వారి గౌరవప్రదంగా ఉంటుంది కాబట్టి చేద్దామని అనుకున్నాం. దాన్ని మొత్తం కలిసి హైకమాండ్కి అందించారు. అదంతా పెద్దోళ్ళ విషయం ఉంది, అది నా పరిధి లేనటువంటిది, నేను మాట్లాడేటువంటి స్థాయి కూడా అది కాదు. చాలా పెద్దోళ్ళ ఏఐసి సంబంధించిన విషయం కాబట్టి
మరి రైతు బంధు గురించి ఏం చెప్తారు? అదేవిధంగా రుణమాఫీ గురించి ఏం చెప్తారు?
రుణమాఫీ ఖచ్చితంగా 100కు 100% రుణమాఫీ చేస్తాము, రైతు బోధన అందిస్తాము. మేము చెప్పినటువంటి 200 యూనిట్లు ఉన్నటువంటి ఫ్రీ విద్యుత్ ఏదో అది అందిస్తాము. ప్రతి మహిళకి 2500 రూపాయలు ఏదో. ఈ ప్రతి కార్యక్రమం మేము చెప్పినటువంటి ప్రతి అంశాన్ని పరిశీలిస్తాము, ఖచ్చితంగా వాటిని తీరుస్తాము, ప్రతి ప్రజలకు కూడా అందే కార్యక్రమం చేస్తాం మేము. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు దరఖాస్తు స్వీకరణ. ఈ రాష్ట్రంలో ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది లబ్ధిదారులు దరఖాస్తు చేసుకున్నారు, అర్హులు మాత్రమే అందాలనేది మా లక్ష్యం. దాబరా ఖర్చులు పెట్టి ఉత్తగా ఎవరికి పడితే వాడికి, కోటేశ్వరుడికి, ట్యాక్స్ కట్టేవాడికి డబ్బులు ఇస్తే ఏం సుఖం ఇది?
పేదవాడి కష్టాన్ని పేదవాడికి పంచాలి. ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు కన్నీళ్ళు చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన గౌరవంతో మన మ్యాండేట్ ఇచ్చే ప్రజలు మొత్తం కూడా 64 మంది అభ్యర్థులు గెలిపించి, 60 సిపిఐతో 65 మంది అభ్యర్థులు గెలిపించి స్పష్టమైన మెజార్టీ ఇచ్చినప్పుడు దాన్ని పరిపాలించమన్నటువంటి పరిపాలన సౌలభ్యం కనుక మనం కల్పించినటువంటి ప్రజల్ని వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళ పేద యొక్క బాధలు తెలుసుకోవాల్సిన మా లక్ష్యం. దానిలో భాగంగా ప్రతి సంక్షేమ కార్యక్రమం పేదవాడికి అందాలి అనేది మా లక్ష్యం పనిచేస్తున్నాం మేము. ఖచ్చితంగా మేము ఏమైతే చెప్పినామో ప్రతి అంశాన్ని మేము నెరవేరుస్తాం. కేసీఆర్ లెక్క దావరా ఖర్చులు పెట్టి ఆ సెక్రటరియట్ మంచి కూడా దాన్ని కూలగొట్టి 1600 కోట్ల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టడం, లేకపోతే ప్రగతి భవన్ కూలగొట్టి మళ్ళీ దాన్ని చేయటం, ఇలాంటి లుచ్చా పనులు మేము చేయము. ప్రజాధనాన్ని ఖర్చు పెట్టాం. మేము పెట్టే ప్రతి రూపాయి కూడా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. మేము పెట్టే ప్రతి రూపాయి పేదవాడికి తలుపు తట్టాలి అనేది మా లక్ష్యం. దానిలో భాగంగానే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇంకా మునుముందు కూడా చరవేగంగా నడుస్తాయి కాబట్టి మేము వచ్చి మొన్న కొన్ని రోజులు అవుతుంది కాబట్టి దశల వారీగా
2 లక్షల పోస్టుల భర్తీ ఎప్పుడు చేస్తారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యోగ భర్తీ కార్యక్రమం తెలంగాణ ప్రాంతంలో ఉండబోతుంది. ట్రాన్స్పరెన్సీగా 30 లక్షల one time password set, one time password కింద నిరుద్యోగులు టీఎస్పీఎస్సీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎవరు ఆధారపడద్దు. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించిన విద్యార్థి నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా మిగతా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు మేమంతా కూడా ఎంతో శ్రమపడి గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వ అవినీతి ప్రభుత్వాన్ని టీఎస్పీఎస్సీ ద్వారా అవినీతి చేసిన ప్రతి కార్యక్రమాన్ని ఎండగట్టిన మేమంతా కూడా. అందుకోసం మాకు బాగా తెలుసు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా చాలా చదువుకున్న వ్యక్తి, పరిపాలన సౌలభ్యం గల వ్యక్తి, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. వారి యొక్క ఇద్దరు కన్సర్న్లతోటి, వారి యొక్క నిపుణుల సలహాలతోటి ఎక్కడ కూడా అవినీతి రహిత, ఎక్కడ ఒక పేపర్ లీకేజీ కాకుండా అవినీతి జరగకుండా నికార్సైనటువంటి చదువుకుని నికార్సైనటువంటి ప్రతి ఉద్యోగి కూడా, ఉద్యోగాలు రాసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి ఉద్యోగం వచ్చే విధంగా ట్రాన్స్పరెన్సీగా పరీక్షలు జరిగే విధంగా చేస్తాం. ఖచ్చితంగా 2 లక్షలు మీరు అన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు దశల వారీగా మేము ఫిలప్ చేస్తాం. ఎవరు ఆధారపడద్దు. విద్యార్థి నిరుద్యోగ యువత మొత్తం కూడా మీరు కష్టపడి చదువుకున్నటువంటి మీ చదువు వృధాగానేమో, మీ ఫలితం ఖచ్చితంగా రాబోతుంది. ఇది మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మనం ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మనమే పరిపాలన చేసుకుందాం. మన సలహాలు సూచనలు కూడా మనం ఇవ్వాల్సిన బాధ్యత మనందరమే ఉంది. మన సలహాల మేరకి, మన సూచనల మేరకి పరిపాలన ఉండబోతుంది కాబట్టి ఎవరు ఆధారపడద్దు. మన ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం, పీపుల్స్ గవర్నెన్స్ కాబట్టి ప్రజలందరూ న్యాయం చేసే కార్యక్రమం చేయబోతున్నాం.
Right sir, thank you so much. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మరి మన కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ల చరిత్ర గురించి ఏం చెప్తారు? అదేవిధంగా ఈరోజు 139వ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం కూడా జరుపుకున్నారు చాలా సంతోషంగా. మరి దీని గురించి ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీకి చరిత్ర అంటే 130 సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీ కలిగి ఉంది. అంటే మన పార్టీకి ఉన్న సీనియారిటీ, సిన్సియారిటీ, కాంగ్రెస్ పార్టీకి ఉన్న చరిత్ర 139 సంవత్సరాల నుంచి ఎంతో మంది నాయకులను ప్రధానమంత్రులను చేసింది, ముఖ్యమంత్రులను చేసింది, వివిధ రకాల స్థాయిలను పెంచి స్థాయిలను విధంగా కార్యకర్తలను ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు ఉండొచ్చు, సంక్షేమ కార్యక్రమాలు ఉండొచ్చు, అన్ని ప్రజలకు చేరవేసే విధంగా ఈరోజు తెలంగాణలో కూడా సోనియా గాంధీ దయ వల్ల ఇవాళ తెలంగాణ ఇచ్చిన రాష్ట్రంగా ఈరోజు తెలంగాణలో కూడా మనం ఈరోజు అధికారికంగా అంటే రూలింగ్లో ఉండి ఈరోజు 139వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం. చాలా సంతోషకరమైన విషయం కాబట్టి అందరికీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రజలకు కూడా. కాంగ్రెస్ పార్టీ నుంచి
ఇప్పుడు తెలంగాణ నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారు అని అయితే వినిపిస్తుంది. మరి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
అంటే తెలంగాణ నుంచి అంటే తెలంగాణ ఇచ్చిన తల్లిగా మేమే ప్రపోజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి చేస్తేనే తెలంగాణలో ఉండే మా ఉనికిని, తర్వాత తెలంగాణకు ఉండే మా గిఫ్ట్గా మేము కూడా సోనియా గాంధీని కూడా మేమే ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి చేస్తేనే కానీ తెలంగాణలో చాలా స్ట్రెంగ్త్గా ఉంటుంది, ఇంకా ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. కాబట్టి తెలంగాణలో పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది, కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటుంది. మా గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా అదే కోరుకుంటున్నాడు.
మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి ఎట్లా సిద్ధంగా ఉన్నారు, ఏ విధంగా స్టాండ్ తీసుకోబోతున్నారు?
కంపల్సరీ పార్లమెంటు దానికంటే ముందు మేమేమైతే మొన్న మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఉండొచ్చు, మంత్రివర్గం ఉండొచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము 6 గ్యారెంటీలను అమలు చేస్తాము, అది 100 రోజుల్లో చేస్తాం. కాబట్టి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల వరకు ఈ 6 గ్యారెంటీలు, మొన్న మీకు తెలుసు 2 గ్యారెంటీలు అక్కడే అసెంబ్లీ సాక్షిగా అక్కడే చేశారు, బస్సు ప్రియ అండ్ ఆరోగ్యశ్రీ. తర్వాత ఈ మిగతా రిమైనింగ్ 4 గ్యారెంటీ ఏమైతే ఈ రోజుకెళ్ళి ప్రతి కలెక్టరేట్లో ప్రతి జిల్లాలో ఇవాళ కార్యక్రమం చేపట్టారు. బ్రహ్మాండంగా అప్లికేషన్లు తీసుకున్నారు. ప్రజలకు ఏం కావాలంటే కూడా అప్లికేషన్ త్రూలోనే ఫిలప్ చేసి ఇవ్వమని చెప్పి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసారు. అక్కడ సంబంధిత సెంటర్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ నుంచి ప్రజల నుంచి అప్లికేషన్ తీసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇచ్చిన గ్యారంటీలను అమలు పరచడానికి ముందు ప్రయారిటీ ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ ఇది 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 చేసినప్పటికీ ప్రజలకు ఇంకా ఎక్కువ నమ్మకం ఉంటుంది. కాబట్టి పార్లమెంట్లో ఈజీగా మనం ముందుకు వస్తాం. 17 స్థానాలు ఉన్నా 17 స్థానాలకు గెలుచుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Right sir, thank you so much.